ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. మంగళవారం రాత్రి కావలి మండలం గౌరవరం గ్రామంలో జరిగిన అగ్ని ప్రమాదంలో సర్వం కోల్పోయిన 4 కుటుంబాల వారికి కావలి రెడ్ క్రాస్ తక్షణ సహాయ సామాగ్రి అందజేసింది. ఈ సందర్భంగా కావలి రెడ్ క్రాస్ కార్యదర్శి గంధం ప్రసన్నాంజనేయులు మాట్లాడుతూ కావలి తహసీల్దార్ మాధవరెడ్డి సూచన మేరకు అగ్ని ప్రమాద బాధితులైన దాసరి సుజాత, దాసరి పోలమ్మ, జగన్నాథం శారద, పట్టా కోటేశ్వరి కుటుంబాలకు తక్షణ సహాయంగా వంట పాత్రలు, సబ్బులు, నూనెలు తదితరులతో కూడిన హైజిన్ కిట్లను అందజేశామన్నారు. విపత్తు సంభవించిన వెంటనే రెడ్ క్రాస్కు సమాచారం ఇస్తే బాధితులకు అండగా నిలుస్తామని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులు చింతా బాబుల్ రెడ్డి, రెడ్ క్రాస్ సిబ్బంది మధుసూదన్ రెడ్డి, ప్రమోద్, పద్మావతి, అనిల్ తదితరులు పాల్గొన్నారు.
ఫ్యాను, మంచాలు మొత్తం ఏమీ లేకుండా పోయినాయి. 20 ఏళ్ళ ఇంట్లో డబ్బులు ఉన్నాయి. మొన్న దండ నల్లబస్సుల దండ ఉంటుంది కదా ముత్తైదులది, ఎన్ని కుదవ పెట్టిన 3 విడిపించుకున్నాను. నేను హోటల్లో పనికి పోతాను మేడం. ఉదయం నుంచి మధ్యాహ్నం నుంచి, ఉదయం నుంచి సాయంత్రం దాకా చేసి డబుల్ డ్యూటీ, కాళ్ళు నొప్పులు. నిన్న పైకి లేకపోయాము. సందకాడ వదినా మీ ఇల్లు కాలిపోయింది. ఫస్ట్ సామాను గదిలాడుతుంది పిలిచింది మా మరదలు నన్ను. సామాను ఫస్ట్ నా ఇల్లే. 9 అయింది మేడం, 9:20 అయింది. వదినా దొడ్లే అంటే సామాను గదిలాడుతున్నాయి వదినా అనింది. ఆయన ఏందో లేదా ఇలుకలు ఏమైనా కలిపెడితే నేను లేలేక ప్రేమ సర్లా పడుకున్నా నేను. ఆ పిల్ల పడుకొని ఇంకా దేవుడు బయటకు నెట్టాడు ఏమో, వదినా మీ ఇల్లు కాలిపోతుంది వదినా అనింది. కాపులేరా ఇల్లు కాలిపోతా ఉంది వదినా అనింది. బయటకు వస్తే మాది నీరుగుండా పడిపోయింది మేడం. మొత్తం అసలు ఇంట్లోకి పోయేదానికే లేదు. ఇంట్లో సరుకులు కూడా 3000 ఇంట్లో సరుకులు కూడా తెచ్చి పెట్టుకున్నా. కందిపప్పు, ప్యాకెట్లు, కంది రూపాయలు మొత్తం ఆ డ్రమ్ములో వేసి పెట్టుకున్నా తెచ్చుకొని. 20,000 ఇంట్లో డబ్బులు ఉన్నాయి, వస్తువులు మొత్తం 50,000 దాకా నష్టపోయా మేడం నేను. నా భర్త నన్ను చూసేవాడు కాదు. నేను పనికి పోవాలా, ఇంట్లో సరుకు అందరూ చూసుకుంటున్నా. ఒక అమ్మాయికి మాటలు రావు, ఇద్దరు పిల్లలు నాకు. మమ్మల్ని చిన్న
ఉదయగిరి నియోజకవర్గ ప్రజలకు మరియు అధికారులకు, నాయకులకు, కార్యకర్తలకు నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. అన్నపరెడ్డి మురళీధర్ రెడ్డి, బీజేపీ ఉదయగిరి నియోజకవర్గం కో కన్వీనర్, శ్రీగృహ మల్లేశ్వర శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానం మాజీ చైర్మన్, వింజమూరు మండలం, నెల్లూరు జిల్లా.